చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఎక్కడే వసంతాల కేళి చూపవే నీతో తీసుకెళ్ళి, ఎక్కడే వసంతాల కేళి చూపవే నీతో తీసుకెళ్ళి. చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఎక్కడే వసంతాల కేళి చూపవే నీతో తీసుకెళ్ళి. ఆశాదీపికలై మెరిసే తారకలు, చూసే తీపికలై విరిసే కోరికలు, మనతో జతై సాగుతుంటే అడుగే అలై పొంగుతుంది. ఆ చుట్టూ ఇంకా రేయున్నా అంతా కాంతే చూస్తున్నా, ఎక్కడ ఎక్కడ ఎక్క వేకువ అంటూ రెక్కలు విప్పుకు ఎగరే కళ్ళు, దిక్కులు తెంచుకు దూసుకుపోతూ ఉంటే ఆపగలవ చీకట్లు, కురిసే సుగంధాల హోళీ చూపదా వసంతాల కేళి, కురిసే సుగంధాల హోలీ చూపదా వసంతాల కేళి. చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఇక్కడే వసంతాల కేళి చూపవే నీతో తీసుకెళ్ళి. యమునా తీరాల కథ వినిపించేలా, రాధా మాధవుల జత కనిపించేలా, పాడని వెన్నెల్లో ఈవేళ చెవిలో సన్నాయి రాగంలా, ఓ కలలే నిజమై అందేలా, ఊగే ఊహల ఉయ్యాలా, లాహిరి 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 తరంగాల, రాత్రి ఏటిని ఇదే వేళ, జాజరి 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 జానపదంలా పొద్దే పలకరించాలి, ఊపిరే ఉల్లాసంగా తుళ్ళి చూపదా వసంతాల కేళి, ఊపిరే ఉల్లాసంగా తుళ్ళి చూపదా వసంతాల కేళి. చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి, ఎక్కడే వసంతాల కేళి, చూపవే నీతో తీసుకెళ్ళి. ఎక్కడే వసంతాల కేళి, చూపవే నీతో తీసుకెళ్ళి.